Vedha Telugu channel ప్రేక్షకులందరికీ నమస్తే. మనలో చాలామంది సానుకూల ఆలోచనలు అనేటివి లేకుండా ఎంతో బాధపడుతుంటారు. అలాంటి వారికి ఆయన పాజిటివ్ మాటలతోటి ఎంతో సానుకూల ఆలోచనలు కలిగేలా చేస్తున్నారు మన Vishwa Money Babu గారు. ఆయన మాటల్లో మరిన్ని సలహాలు మనకు అందించడానికి ఈరోజు మన Vedha Telugu ఛానల్ స్టూడియోకి వచ్చారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
బాగున్నారు సార్?
సూపర్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
వెరీ గుడ్. చెప్పండి.
లేట్ చేయకుండా డైరెక్ట్గా క్వశ్చన్కి వెళ్ళిపోదాం సార్.
అంతే, మంది అంతా డైరెక్ట్. కానీ
విశ్వానికి రాశులకి సంబంధం ఉందా?
రాశులు లేవండి మన దగ్గర. విశ్వానికి రాశులంతా అవసరం లేదు, విశ్వశక్తికి రాశి అంత లేదు. మీ రాశి ఏం రాశి?
నాది మేషరాశి సార్.
ఎవరు రాశారు ఆ రాశిని? పుట్టిన డేట్ని రాసి పెట్టి మీ తల్లిదండ్రులు తీసిపోయేసి ఏం పేరు పెట్టాలని కూడా చూడు.
సార్
అక్కడ పేరు పెట్టడానికి కూడా ఇతరుల మీద ఆధారపడ్డారు, అంతే కదా.
అవును.
తెలియని రోజులయ్యి ఇప్పుడు కూడా అలాగనే ఉన్నారు, తెలిసిన రోజుల్లో కూడా ఉన్నారు. మీ సొంతానికి ఏమంటే ఎటుపోయి ఎట్టున్నావు, రేపు వాడికైనా మనం కరెక్ట్గా పెట్టలేకపోతే నువ్వే అనుకుంటున్నావు. చాలామంది ఏ రాశుల దగ్గరికి పోకుండా పెట్టేసిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు.
ఓకే.
అంటే పుట్టిన డేట్ని రాసి పెట్టి మీ తల్లిదండ్రులు రోజు రాసి పెట్టి ఒక పంతుల దగ్గరికి పోయినారు. పోయేసి సార్ ఆయనకి ఏదో గురుదక్షిణ ఏదో తమలపాకులు అరటిపాకులు ఇవన్నీ అరటి అరటి పండ్లు ఇవన్నీ పెట్టేసి, మా అబ్బాయి ఇలా పుట్టాడు సార్, ఈ తేదీలో ఈ టైంలో పుట్టినాడు, ఈ రోజు వీడికి ఏం పేరు పెడదాము, వీడి రాశి ఏం రాశి కొంచెం చూసి చెప్పండి అని చెప్తే ఆయన ఎత్తుకుంటాడు పంతులు గారు బుక్కుని. ఆ బుక్కుని తిరిగేస్తాడు. తిరిగేస్తే అబ్బా ఇతనికి చా చి చే ఈ అక్షరాలు పెట్టేయండి అమ్మా అనేస్తాడు. అంటే ఇప్పుడు మీ పేరు చక్రపాణి, చా అక్షరంతో పెట్టేమన్నారు, చక్రపాణి అని పెట్టుకున్నారు. ఈ ఇతనికి వచ్చి ఏం రాసి మేము రాసే మేషరాశి అని ఆయన చెప్పినాడు కాబట్టి అబ్బా నాయన నీకు పేరు ఇంకట చక్రపాణి అని పురుటి లేదు పెట్టేసినారు, ఇంక మేషరాశి అన్నారు.
మేషరాశి
ఇప్పుడు ఆ రాశి వల్ల నీకేమైనా జీవితం మారిందా?
మారుతుందంటే ఇంకా పరిస్థితులను బట్టి సార్.
మారేది ఎప్పుడు అడిగిపోయిన తర్వాత మారేది. ఆ రాశుల వల్ల మారుతుంది అంటే మాత్రం నేను ఒప్పుకోనండి. ఆ రాశుల వల్ల ఇప్పుడు నాది ధనుసు రాశి అన్నారు, నా పూర్తి పేరు శోభన్ బాబు, కానీ నాది స్కూల్లో పెట్టినప్పుడు బాబు అని పెట్టారు, శోభన్ పీకేసి. ఆ బాబు ప్రకారం అయితే ధనుసు రాశి అని పెట్టేశారు. నేను మా అమ్మ వాళ్ళు అడిగినారు, ఏం ఏం మా అమ్మ వాళ్ళు చెప్పారు, ఏం రాశి అమ్మా నాది అంటే, నీ పేరు బాబు నాయనా కాబట్టి శో ధనుసు రాశి అంట నీకు అన్నారు. ఏళ్ళనాటి శనులు ఆనాటి శనులు ఇది అన్నా అని అన్నారు. దాన్ని పట్టుకుని నేను పీకిలాడు ఉంటే ఆ ఏళ్ళనాటి శనులను కూర్చొని ఏడ్చుకుంటూ ఉండాల్సింది నేను. ఆడ కూర్చొని ఏడ్చుకొని ఎక్కడ వేసిన గొంగడు ఎక్కడ కూర్చొని ఏడ్చుకొని ఉండాల్సింది. నాకు ఏది కలిసి రాదు ఏది లేదు అనేసి చెప్తాను ఉంటే ప్రతి ఏ ఛానల్ పెట్టినాక ఈ రాశి వాళ్ళకి ఏమి లేదు, ఏది కలిసి రాదు, ఏళ్ళనాటి శని పట్టిపోయింది అంటూ ఉంటే పట్టుకోవాల్సిందే నేనా? అదే నా రాశా? ఎవరు వాళ్ళేందే పెట్టేది నా రాశి, ఎవరు మా దీన్ని పెట్టిందా నాను? నాయన పలానా ఆయన దగ్గర పోయినాము నాయన, ఆయన చూసి చెప్పినాడండి, ఆయన ఏంది నా తల రాతను రాసేది, నేను రాస్తాను చూడన్నాను.
ఏందే ఇప్పుడు కూడా మా అమ్మ ఉంది, మా తమ్ముడితో చెప్తా ఉంటుంది అప్పుడప్పుడు, మరి ఏ ధైర్యంతో చెప్పాడు మీ అన్న, నా తలరాత నేను రాస్తాను చూడమ్మా, నా రాశిని మార్చుకుంటాను చూడు, నా తలరాతని ఎలా తెచ్చుకుంటాను చూడు అన్నాడు.
ఓకే.
అలాగనే నేర్చుకున్నాడు, ఏదో నేర్చుకుంటున్నానని నేర్చుకున్నాడు. మా అమ్మ తెల్లారుజామున లేచి నేను చేసుకుంటూ ఉంటే ఏదో చేస్తున్నాడు, ఏందో తెలియదు ఆమెకి. నా రాశిని అదృష్ట రాశిగా మార్చా మార్చేశా. ఏం రాశా?
అదృష్టరాశి.
తలరాతి ధనుసు రాశిని పక్కన పెట్టా. ఈ అదృష్ట రాశి ఎక్కడ లేదు, ఏ బంతులు చెప్పలేరు, ఏ బుక్కులు లేదు కదా, లేదు కదా.
ఓకే.
ఏ బుక్కులు తీసి అదృష్ట రాశి అని ఎవరికైనా చెప్పుండారా? మీన రాశులు, సింహరాశులు, ధనుసు రాశులు, కుంభరాశులు, సింహరాశులు, మకర రాశులు ఈ కాదు చెప్తున్నారా? అదృష్ట రాశి ఏ బుక్కులను లేదు. నేను అనుకున్నా ఎందుకు అదృష్టవాడికి మించిన వాడు ఎవరు లేదు కదా. ఇంకా ధనవంతుడు కూడా ఓడిపోతాడు, అదృష్టవంతుడు ఓడిపోడు. ఒకటి కాకపోయినా ఇంకోటి అదృష్టం వస్తూనే ఉంటుంది వాడికి. కాబట్టి ఎందుకు ఆ రాశి మనం అనుకోకూడదు, మన రాశి అదృష్ట రాశి అనుకున్నాను. తలరాతనే I'm rich అన్నాను, రిచ్గా బతకాలనుకున్నాను. తీసుకురాలా నన్ను? వాళ్ళు ఎవరో రాసిని పట్టుకుని పీకిలాడాను నేను. లేదే,
అంటే ఇప్పుడు పండితులు అంటే అది ఓకే.
నేను అబద్ధమని చెప్పలా, అదంతా ఒక డిఫరెంట్.
ఓకే.
అది నేను అబద్ధమని నేను ఎక్కడ చెప్పను. ఎందుకంటే పూజలు అనేది ఒక సబ్జెక్ట్, అది డిఫరెంట్, అది అది నమ్మిన వాళ్ళకి నమ్మినంత. కానీ దాంట్లో కూడా పూర్వజన్మ కర్మ ఫలాన్ని బట్టి మాత్రమే ఇవ్వగలుగుతారు దేవుళ్ళు కూడా. ఊరికి ఇచ్చారు నువ్వు ఎంత కోవాలంటే తోసేదానికి అక్కడ ఏం సిద్ధంగా లేదు.
ఓకే.
ఆ సబ్జెక్ట్ డిఫరెంట్ అన్నాను. వాళ్ళు రాసిన దాన్ని పట్టుకొని పీకులాడితే నీ నమ్మకాన్ని దాన్ని పట్టుకొని పీకులాడుతుంటే పీకులాడుకుంటూ పోతూ ఉంటావు. అది డిఫరెంట్ సబ్జెక్టు. ఈ సబ్జెక్టులో మంచి లేదు, చెడ్డ లేదు. నువ్వు మంచిగా ఆలోచిస్తే మంచే, ఇంకేం తిరగలేదు దీంట్లో.
జరుగుతుంది. ఓకే.
ప్రతిరోజు మంచి అనుకున్నావంటే మంచి జీవితమే. అందుకే నిద్రలేసి నేను ప్రతిరోజు ఈరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా, చాలా డబ్బుతో ఉన్నాను అన్నావంటే డబ్బుతోనే ఉంటుంది అంతే. నువ్వు అన్నావు కదా డైలీ నిద్ర లేచింది ఫస్ట్ మాట అదే కదా పలకమన్నాను నేను, ఎన్నో వీడియోలో కూడా చెప్పాను.
ఓకే.
డబ్బుతో ఉన్నాను అన్నాను, డబ్బుతోనే ఉన్నాను, నాకు కావాల్సింది ఉంది కదయ్యా. కోట్లు కోట్లు కుమ్మరిచ్చి ఏం చేసుకుంటావో, నీ అవసరాన్ని తీర్చుకోగలిగితే అదే చాలు.
అది చాలా అంతే.
అదేవిధంగా నువ్వు సంపాదించిన దాంట్లో నీ అవసరం నువ్వు సంపాదించి నీ అవసరాన్ని తీర్చుకుంటే దాంట్లో మళ్ళీ కిక్ లేదు, కిక్ కూడా దాంట్లో. నువ్వు సంపాదించుకొని నీ అవసరాన్ని తీర్చుకుంటూ ఒక ఇద్దరు ముగ్గురు వీలైతే ఒక పది మందికి కొంచెం హెల్ప్గానే చేయన చేయగలిగితే దాంట్లో ఉంటుంది అది మజా కిక్కు.
సహాయం చేస్తుంది.
అదే కిక్కో కిక్కు. రవితేజ సినిమాలో తీసినారు, అది ఎంత అబద్ధాలు కాదు అది.
ఓకే.
వాడు ఉద్యోగం చేస్తాడు, యా ఏంది నిద్ర లేచినా బైక్ ఎత్తుకు తిట్టమని తిప్పని తినేసి బైక్ ఎత్తుకొచ్చి కూర్చొని కంప్యూటర్ నొక్కొచ్చి మళ్ళీ చంతాలు ఇంటికి పోయినా తిన్నానా పడుకున్నా, ఇదేం కిక్ లేదు దీంట్లో. అంటే కిక్లే వాడికి, కిక్ అనిపించలే. ఎక్కడ ఉన్న చోట్ల కోట్లు కుమ్మరించుకొచ్చి లేని వాళ్ళకి పంచినట్టు చూడు, అక్కడ ఉంది మజా కిక్ అన్నాడు. అదే అండి కిక్కు. కాబట్టి రాశిలో law of attraction కి రాశులకి సంబంధాలు లేవు. ఆ రాశుల్ని మీరు నమ్మేవాళ్ళు నమ్ముకోండి, నేను నమ్మొద్దని నేను చెప్పలే. నిన్ను నువ్వు నమ్ముకున్నావంటే అన్నీ నీ దగ్గర ఉందని చెప్తాను నేను. నువ్వు రాశులను నమ్ముకునేదానికన్నా దాన్ని పక్కన పెట్టేసి నిన్ను నువ్వు నమ్ముకో.
అంటే ఏ ప్రభావం అనేది ఉండదా సార్?
ఏమి లేవండి దీంట్లో. ఇప్పుడు వాస్తువులు అంటారు ఇల్లు, ఇది నేను కోట్ల పర్సెంట్కి నేను చెప్తాను, నా ఇల్లు నేనే కట్టుకున్నానండి.
ఓకే.
నాకు ఎలా ప్లాన్ కావాలో నేనే నేనే ఈ సబ్జెక్టే తెలియదు నాకు.
ఎలాంటి ఏ ఏ ప్లాన్? ఓకే.
ఏంది వాళ్ళు చెప్పినట్టు నాకు ఎలా ఉంటే ఉత్తరం ఉంటే బాగున్నా, లేక దక్షిణం ఉంటే బాగున్నా, నేనే అనుకున్నాను. అలా వీధులు పెట్టాను, ఇలా పెట్టుకున్నాను, నా బెడ్రూమ్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. వచ్చిన వాళ్ళు కూడా పర్లేదా, ఎవరు పెట్టారు దీన్నే, బాగానే ఉంది అంటున్నారు. నాకు నా పూజల బుక్కులు చదివే అలవాటు, నాకు నేను బుక్కులు చదివే అలవాట్లు.
ఓకే.
దాని ద్వారా మైండ్లో ఎక్కడెక్కడ కూర్చుని ఉంది ఏదేదో ఒక మూలలో నాకు ఇలా అనిపించింది, చేసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చెడిపోలేదు. నేను వాళ్ళు వచ్చి కట్టితే బాగుపడిన వాళ్ళు ఇప్పుడు చాలామంది వచ్చి వాస్తువులు చూసి కట్టేసిపోయినారు. వాళ్ళందరూ బాగున్నారా?
<chuckles>
అందరూ బాగలేదు, అందరూ చెడిపోలేదు. కొందరు బాగున్నారు, కొందరు చెడిపోయినారు.
అంటే ఖచ్చితంగా కర్మఫలంతోటే మన
కర్మం లేదు, గిర్మం లేదు, నీ మైండ్ ద్వారా ఫలంతో నువ్వు జీవితాన్ని కోల్పోతున్నావు అని చెప్తున్నాను నేను.
ఓకే.
నీ మైండ్ పరంగానే నువ్వు కోల్పోతున్నావు అంటే మైండ్ ద్వారా నెగిటివ్లోకి వెళ్ళిపోతున్నావు నువ్వు.
అంటే మనిషి కర్మ అనేది పనిచేయదా సార్?
లేదండి, కర్మలే లేవండి. కర్మ ఎక్కడుంది? అదంతా డిఫరెంట్ అన్నాను, దాన్ని నమ్మకండి మీరు అన్నాను.
ఓకే.
నమ్మకం అమ్మలాంటిది అన్నాను నేను. ఎన్నో వీడియోలో కూడా చెప్పాను, నమ్మకం ఎలాంటిదే, అమ్మలాంటిది. ఆ కర్మాన్ని నువ్వు ఎందుకు నమ్ముతావు అంటాను. అది అవసరమా నీకు? దాన్ని వదిలేయి, కర్మే లేదురా నాకు అనుకో, దాన్ని నమ్ముకో, దాన్ని పక్కన పెట్టేసి నిన్ను నువ్వు నమ్ముకో.
ఓకే.
నిన్ను నువ్వు నమ్మయ్యా, నీకు ఎన్ని టాలెంట్లు ఉన్నాయి నీకు తెలియదు. కాకపోతే ఏం ఇప్పటివరకు నీ టాలెంట్ ఏందే, కంప్యూటర్ నొక్కగలుగుతాను, నేను బాగా ఎడిటింగ్ చేయగలను, లేక బాగా ఎట్లా యాంకరింగ్ చేయగలను, ఏదో కొన్ని విషయాల వరకు తెలుసు నీకు. వచ్చినావు హ్యాపీగా, బా నేను ఇంతవరకు బాగా చేయగలుగుతాను. ఇంకా బోరుడు ఉన్నాయి నీ దగ్గర, ఒకటి రెండు కాదు బోరుడు ఉన్నాయి. అవన్నీ బయట రావాలంటే నిన్ను నువ్వు నమ్మితేనే బయట వస్తుంది.
ఓకే.
నిన్ను నువ్వు నమ్ముకో, ప్రతిరోజు అందంగా తయారవ్వు, రిచ్గా ఉండు, ఉన్న దాంట్లో సర్దుకో, నిట్టుగా ఉండు, చూస్తే కింగ్ లాగా ఉండాలి. అబ్బా వీడు పనికి పోయినా పోకపోయినా, ఆఫీస్కి పోయినా పోకపోయినా కానీ నిట్టుగా ఉంటాడు వీడు, ఎప్పుడు చూసినా ఒక నవ్వు మొహంతో ఆనందంగా ఉంటాడు రా అని ఒక క్రియేటింగ్ రావాలి, ఇతరుల దగ్గర నుంచి రావాలి నీకు. అప్పుడు నీకు నీ మైండ్కి తెలుస్తుంది, అవును కదా నేను బాగున్నాను కదా డైలీ, అవును సూపర్. అలా నిన్ను నువ్వు సంతోషపెట్టుకుని సుఖపెట్టుకోగలిగితే నీ మైండ్ ఒక్కొక్కటి రిలీజ్ చేస్తుంది.
ఓకే.
నీకు కోరిందంతా నువ్వు ఇవ్వగలగాలి. అంటే ఇప్పుడు బిర్యానీ తినాలంటే వంద రూపాయలు ఉంది బిర్యానీ తినేస్తే రేపు పెట్టరా అన్నామంటే లేదు, నీకు నిరాశ పడిపోతుంది ఇన్నర్ మైండ్. ఆ బిర్యానీ తినలేవు, ఇక నిరాశ పడింది. రేపు ఏదైనా కావాలంటే నిన్న బిర్యానీ తినాలనుకుంటే పెట్టలేదు వీడు, వీడికి ఏంది పట్టించుకోదు. నేను లోపల ఉన్నాడయ్యా, మనం మనం ఇద్దరం ఒకరు కాదు మనం. ఇప్పుడు నాతోనే యాంకరింగ్ చేస్తున్నావు, నీ మైండ్ ఎడిటింగ్ దగ్గర ఏం చేసినాడు వాడికి చెప్పేసి వచ్చినానే, లేక ఆ కంప్యూటర్ దగ్గర ఏం నొక్కినారు, దీన్ని ఎట్లా చేసినారు అని కూడా వెళ్ళిపోతుంది. లేకపోతే ఇంటికాడ ఏదైనా చేసేసి చెప్పేసి వచ్చి ఉంటే ఆ పని చేసినారా చేయలేదా అని కూడా ఆలోచించుకొని తిరుక్కొని వస్తుంది. కానీ నువ్వు నా ముందరే ఉన్నావు, నన్నే చూస్తున్నావు, నాతోనే మాట్లాడుతున్నావు, నవ్వుతున్నావు. నీ లోపల ఉన్నవాడు పోయి తిరుక్కొచ్చేస్తాడు. వాడిని తెచ్చుకోవాలి కంట్రోల్కి. చూడు ఎంత గొప్పవాడు వాడు.
అదెలా సాధ్యం సార్?
సాధ్యమవుతుందండి, సాధ్యపడినాను కాబట్టి ఈరోజు వచ్చి మీ ముందర కూర్చొని ఉన్నాను స్టూడియోలో. హైదరాబాద్ నాకు తెలియదు ఒకప్పట్లో, అత్తగారి ఇల్లు అని ఎన్నో వీడియోలో కూడా చెప్పాను.
ఓకే.
ఇప్పుడు అత్తగారింటికైనా గొప్ప ఇల్లు హైదరాబాద్. నాకు నాకు చెప్పాలంటే బ్రహ్మాండమైన జీవితాన్ని ఇచ్చింది హైదరాబాద్ నాకు. మొదటి మెట్టు స్టార్ట్ అయింది అక్కడి నుంచి. ఫ్లైట్లో వచ్చాను, దిగాను, ఏ మూల ఏ దిక్కు ఉన్నదని కూడా తెలియదు ఇక్కడ. ఈరోజు ఏ మూల వెళ్ళమన్నా వెళ్తున్నాను, తీసుకెళ్తున్నాను నన్ను.
ఓకే.
అంటే సాధ్యం ఎలా అవుతుందంటే ప్రతిరోజు పాజిటివ్ థింకింగ్ ఉంటే మాత్రమే అవుతుంది.
మంచిగానే ఆలోచించమన్నాను. అందుకే ఇప్పుడు చెప్పాను కదా, ప్రతిరోజు నేను చాలా సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా డబ్బుతో ఉన్నాను, లేక నేను ఇలా హ్యాపీగా ఉన్నాను అని అనుకున్నామంటే ప్రతిరోజు హ్యాపీనెస్ పడుతుంది. ఒకరోజుతో సాధ్యం కాదు. మనము రోజు బయట పోతుంటాం, బయట పోయినప్పుడు కొన్ని విషయాలను చూస్తూ వస్తాం. మంచి విషయాలు కనబడతాయి, చెడ్డ విషయాలు బోలెడు కనబడతాయి. మన కంటికి చూచి చూడంగానే చూచి చూడంగానే నచ్చేసేవే. దేంతో చూశాడు? కంటితో. మనం ఏదేదో చూస్తాం, కొన్ని నస్తాయి, కొన్ని పనికిరానిది కూడా నస్తుంది. మళ్ళీ అన్ని కంటితో చూస్తేనే ఆకర్షణ శక్తి ఇక్కడ పట్టుకుంటుంది ఇన్నర్ మైండ్. కాబట్టి ఆ ఇన్నర్ మైండ్కి మంచిదే చూపిద్దాం ఇంకటాల నుంచి. మనం మంచిగానే చూపించినాం అనుకో, వీడు అన్ని మంచి పాజిటివ్ చూపిస్తున్నాడు కాబట్టి పాజిటివ్ జీవితాన్ని తీసుకు. మరి దానికి మంచి చెడు తెలియదండి. నువ్వు వాడిని కొట్టాలరా అన్నావంటే కొట్టిస్తుంది. వాడు ఒక ఫ్రెండ్, మీరు ఇద్దరు గొడవలు వేసుకున్నారు, ఎప్పుడైనా విడిపోయినారు మాటల్లో, విడిపోయిన వాడి కథ ఏ రోజుకైనా ఒక రోజు చూడాలరా అన్నావు అనుకో, గుర్తుపెట్టుకున్నావు అనుకో, నెగిటివ్ పవర్ ఎక్కువ. ఒక్క నెగిటివ్ వంద నెగిటివ్ని క్రియేట్ చేసుకుంటుంది, అంత బలం ఎక్కువ. ఒక పాజిటివ్ పది మాత్రమే, అంటే పాజిటివ్ పవర్ తక్కువ. ప్రతిరోజు పాజిటివ్ ఉంటేనే దాని బలం పోతూనే ఉంటుంది అని చెప్తున్నాను. నెగిటివ్ ఒక్కసారి ఒక దుఃఖం వంద దుఃఖం అన్నాను, ఒక సంతోషం పది సంతోషాన్ని, ఒక నవ్వు పది సంతో నవ్వుని మాత్రమే. అంటే డైలీ నవ్వుతూనే ఉండాలి అని అర్థం. ఒక్కసారి దుఃఖపడితే నువ్వు జీవితాంతం ఒక సంవత్సరానికి కూడా దుఃఖం పోదు, మళ్ళీ దాంట్లో ముంచేస్తుంది నేను. కాబట్టి దానికి మంచి చెడు తెలియదు. నువ్వు మంచిగా ఆలోచిస్తే మంచిగా తీసుకు చూసుకొని వెళ్తుంది, చెడ్డగా ఆలోచిస్తే చెడ్డ రూటంలో తీసుకెళ్తుంది. ఇది ఏది మంచిగా కాదురే, ఇది మంచిది కాదురా, వద్దురా అని చెప్పదు నీకు, చెప్పదు నీకు. నువ్వు ఎలా వాడతావో దాన్ని వాడుకుంటే అలా పోతుంది. అంటే దీనికంతా సూత్రం ఏంది? నీ సేవ కూడా అని చెప్తున్నాను. ఇన్నర్ మైండ్ వచ్చి నీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది, నువ్వు ఏం చెప్తావో దాన్ని గుర్తుపెట్టుకొని తిరిగి చేయించడానికి అవుతుంది, చేసి చేయించేస్తుంది. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షనానికి ఈ ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి రాశులకి సంబంధాలు లేవు. నా రాశి అదృష్ట రాశి అన్నాను, I am రిచ్గా బతకాలనుకున్నాను, నన్ను తీసుకొచ్చింది రిచ్గా ఉన్నాను, I am అదృష్ట రాశిలోనే ఉన్నాను. ప్రతిరోజు అదృష్టమే నాకు. నవ్వితే డబ్బు, ముక్కితే డబ్బు, మూలిగితే డబ్బు. ఏడిస్తే అనేది మన జీవితంలో లేదు. మళ్ళీ మళ్ళీ ఏడిస్తే అనిపోతారు. ఏడిస్తే అనేది మాత్రం అది నెగిటివ్, దాన్ని తీసేసిన నవ్వడమే నా పని. అందుకే వీడియోలో కూడా ఎప్పుడు నా వీడియోలు చూస్తేనే కిక్ వస్తుంది జనాలకి. ఏం సార్ మీ వీడియోలు చూస్తేనే ఒక ఎనర్జీ సార్ అంటారు. అందుకే చూడండి నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, బెంగళూరు అన్ని సిటీలు ఉన్నాయి కదా. ఆ ఫీడ్బ్యాక్లు చూడండి తెలుస్తుంది. ఒకప్పట్లో వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా మారింది. Vishwa Money Babu దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన దగ్గరికి ఆయన ఆశీర్వాదం తీసుకొని ఆయన చెప్పిన మాటల సలహాలతో మేము బాగుపడ్డామా లేదని వాళ్ళ మాటలు వినండి, చూడండి. ఏమో నా బంధువులా, ఏమో హైదరాబాద్ వాళ్ళు నా బంధువులా, కర్ణాటక వాళ్ళు నా బంధువులా, తమిళనాడు వాళ్ళు నా బంధువులా, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ వాళ్ళు నా బంధువులా, ఎక్కడి నుంచి ఏ ఏ మూల నుంచి వస్తున్నారు కదా, వాళ్ళకి ఎలా జరుగుతున్నాయని తెలి ఈ మైండ్ ఓ లోపల ఉంది, మన సేవ కూడా చేసుకోవాలి. కాబట్టి సంబంధాలు లేవు. అవి మీరు నమ్మితే నమ్మకం అమ్మలాంటిదని కూడా చెప్పేశాను. నమ్మితే మాత్రం పట్టేస్తుంది, గట్టిగా పట్టుకుంటుంది. నాకు కలిసి రాదన్నావంటే నమ్మినావు కదా, ఈ సింహరాశి కలిసి రాదు ఈ సంవత్సరం అన్నారంటే నమ్మినావు కాబట్టి ఇంకా నీకు కలిసి రాదు, గట్టిగా పట్టుకొని కూర్చొనేస్తుంది.
దాన్ని పక్కన పెట్టేసి నేను సాధిస్తాను దూరం అంటే దాన్ని ఆడ పక్కన పెట్టేసి సాధించేస్తావు, అయిపోయింది పని. అంతే సింపుల్ అండి. నిన్ను నువ్వు నమ్ముకోవాలి. దీనికి అంత మెయిన్ సూత్రం ఏంది? నిన్ను మాత్రం నమ్ము, ఎవ్వరు నమ్మకు. భార్యలైనా పిల్లలైనా ఈ కాలం ఎలా ఉందిరంటే బెల్లం ఉంటేనే ఈగలైనా దోమలైనా ఏదైనా వాళ్తుంది. బెల్లం లేకపోతే భార్య కాదు తల్లిదండ్రులు కూడా కొడుకు ఇస్తూ ఉంటేనే, తల్లిదండ్రులు కూడా కొడుకు ఇస్తూ ఉంటేనే కొడుకు కూడా ఎంతసేపు అయినా గౌరవిస్తాడు. ఎవరైనా సరే నేను చెప్పేది నీ దగ్గర ఉండాలి అంటే నిన్ను నువ్వు నమ్ముకో, ఎవరి మీద ఆధారపడకు. నీలో ఉన్న టాలెంట్ అంతా బయట పెడుతుంది. సాధిస్తాననే ఒక కసి పుట్టుతుంది నీలో. ఏదో ఒక రూపంలో సాధిస్తా, లగ్జరీ ఎప్పుడు డబ్బుతోనే ఉండాలిరా నేను అనే ఆలోచన పడుతుంది, ఉంటుంది డబ్బు, హ్యాపీగా జీవిస్తావు. కాబట్టి రాశులను పక్కన పెట్టేసి నిన్ను నువ్వు నమ్ముకొని నీ రాశి అదృష్ట రాశిలాగా క్రియేట్ చేసుకొని దానికి ఏ పంతులు రాయరు, దాన్ని ఏ బుక్ ఆ బుక్ను రాసింది కూడా మానవుడే, రాశుల బుక్కులు రాసింది కూడా మానవుడే, ఎవరో కాదు. అది డిఫరెంట్, అది ఆ సబ్జెక్ట్ అంతా డిఫరెంట్. ఈ law of attraction మంచి చెడ్డ లేదు, మనకి మంచి మాత్రమే. చెడ్డని తీసేద్దాం, దీంట్లో మంచి చెడ్డ లేదన్నాను. ఆ చెడ్డని తీసేస్తే ఇంకో మొత్తం మంచే. ఇలా వాడుకోండి, జీవితాన్ని అద్భుతంగా క్రియేట్ చేసుకోండి. సృష్టికర్తలు మీరే, మీ జీవితానికి అద్భుతంగా వాడుకోండి. ఓకేనా?
Thank you.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు చాలా సంతోషంగా చాలా ఆనందంగా మంచిగా ఆలోచించి నా రాశిని అదృష్ట రాశిగా క్రియేట్ చేసుకొని అదృష్టంతో జీవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.